చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల
అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాట మీద నిలబడే వ్యక్తులు ముస్లిం సోదరులు, మాటకు విలువనిచ్చే వ్యక్తులు ముస్లిం సోదరులు, నమ్మిన వ్యక్తి కోసం, ఇచ్చిన మాట కోసం ప్రాణాలైనా అర్పించేటువంటి వ్యక్తులు ముస్లిం సోదరులు. అందుకే వ్యక్తిగతంగా ముస్లింలన్నా, ముస్లిం సోదరులన్నా, ఎక్కడ ముస్లింస్లున్నా అక్కడ కావ్య కృష్ణాడు ఉంటాడు అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నా గురించి మీకు చెప్పాలి. నాది జలదంకి మండలం బ్రాహ్మణ కాక అగ్రహారం గ్రామం. నా ఇంటి చుట్టూ ఉండేది ముస్లిం సోదరులు. ఈ రోజున మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే 2005 సంవత్సరంలో ముస్లిమ్స్ అందరూ కలిసి నన్ను ఎంపీపీని చేసినారు. నా కులం, నా మతం నాకు ఉపయోగపడలా. నాడు ముస్లిం సోదరులు చూపిన ఆదరణతోనే నేను నాయకుడిని అయ్యాను. అందుకనే కావలి రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు మొట్టమొదట ఎన్నుకున్న వ్యక్తులు ఎవరే అంటే ముస్లిం సోదరులని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ ఖురాన్ చాలా గొప్పది, మీ మతం చాలా గొప్పది, మీ మతం మీద విశ్వాసం చాలా గొప్పది. మీ మతంలో ఉన్నటువంటి భావాలు నేను పుణికి పుచ్చుకున్నాను. మీ ఖురాన్ని కొంతవరకు నేను అధ్యయనం చేశాను. ఖురాన్లో ఉండే లక్షణాలన్నింటినీ కూడా నేను తెలుసుకోగలిగాను. ఈ సందర్భంగా మీరందరూ ఆటపాటలతో ఉన్న టైంలో నేను హితబోధ చేయటం అని కాదు, కానీ ఒక 2 నిమిషాలు మీరు అవకాశం ఇస్తే మన ఖురాన్ గురించి, మన ముస్లిం మతం గురించి మీకు ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. ముఖ్యంగా సోదరులారా, ముస్లిం మతంలో ఒక 5 రకాలైన లక్షణాలు ఉన్నాయి. మీరందరూ కూడా చాలా మంది తెలుసుకోవాలి. రోజు ఖురాన్ను పఠిస్తున్నారు, రోజుకి 5 సార్లు నమాజ్ చేస్తున్నారు, కానీ ఎందుకు చేస్తున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాలి. ముస్లిం మతంలో ఫస్ట్ అల్లా మీద విశ్వాసం ఉండాలి, దాన్నే షహదా అని అన్నారు. అంటే ముస్లిం ప్రతి ఒక్క ముస్లిము ఒక విశ్వాసాన్ని పెంచుకోవాలి. మనకు ఒక అల్లా అనేవాడు ఉన్నాడు, మనల్ని శిక్షించేవాడు ఒకడు ఉన్నాడు, మనల్ని పుట్టించాడంటే మనల్ని రక్షిస్తాడు. ఆ దేవుడు అల్లా దీవెనలతోనే మనం బతుకుతున్నాం అనేటువంటి నమ్మకం మనలో ఉండాలనే దానికే మీ ముస్లింలో ఫస్ట్ది షహదా అనేటువంటి కార్యక్రమాన్ని ఉండాలి. 2 నమాజ్. నమాజ్ ఎందుకు చేస్తారో తెలుసా? రోజుకి 5 సార్లు కళ్ళతో కానీ, చెవులతో కానీ, నోటితో కానీ చూడకూడని విషయాలు చూసినా, వినకూడని విషయాలు విన్నా, మాట్లాడని బూతులు మాట్లాడినా దేవుడు ముందు మోకరిల్లి, అయ్యా నేను తప్పు చేశాను, ఈ క్షణంలో ఒక వ్యక్తి గురించి దుర్మార్గంగా ఆలోచించానని దేవుడి దగ్గర మోకరిల్లి క్షమాపణ కోరటమే నమాజ్. అందుకనే రోజుకి 5 సార్లు పాటు ఏ హిందూ ఇంకొక మతాల్లో కూడా చేయరు. ఒక్క ముస్లిం సోదరులు మాత్రం రోజుకు 5 సార్లు దేవుడి ముందు కూర్చొని, మోకాళ్ళ మీద కూర్చొని, వజ్రాసనం వేసుకుని, అయ్యా నేను తప్పు చేశాను, ఈ తప్పును నన్ను క్షమించు, నేను అల్లా ఎడల ఎప్పుడు కూడా విశ్వాసంగానే ఉంటానని చెప్పుకునేదే నవాజ్. అదే బాలయ్య నెక్స్ట్ బాలయ్యకి వద్దాం. అదేవిధంగా మీ ముస్లిం మతంలో అందరూ కూడా చూసేటువంటి జాకత్ అంటే ప్రతి ముస్లిం కూడా ధనవంతుడు అవుతున్నాడు, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నాడు. కానీ మీ మతంలో ఉండే గొప్ప లక్షణం, పేదవాడిని కూడా పైకి తీసుకురండి, నువ్వు సంపాదించిన సంపాదనలో కొంత భాగాన్ని పేదవాడికి కేటాయించండి అని చెప్పి అల్లా చెబుతుంది, మన ఖురాన్ చెబుతుంది. అది ఎవరైతే పాటిస్తారో వారే నిజమైన ముస్లిమ్స్ అని కూడా మనకి ఈ ఖురాన్ తెలియజేస్తుంది.
నాలుగో అంశం రోజా. ఏ రంజాన్ మాసం వచ్చిందో ఆనాటి నుండి రంజాన్ మాసం పూర్తయ్యేంత వరకు కూడా ఈ నెల రోజుల పాటు మనందరం కూడా ఉదయంలో సూర్యోదయంకి ముందు నుంచే ఉపవాసం స్టార్ట్ చేసి చంద్రోదయం దగ్గర నుంచి ఉపవాసం ఉండి మనం చేసేటువంటి ఉపవాసాలని రోజా అంటారు. ఈ నాలుగు లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి జీవితంలో ఒక్కసారైనా హజ్జుకు పోయి రావాలి, వాడే నిజమైన ముస్లిం అని కూడా ఈ సందర్భంగా మనకు ఖురాన్ చెబుతుంది. ఈ ఐదు లక్షణాలు ఎవరైతే పురికిపుచ్చుకొని నడుస్తున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా దేవుడి మీద విశ్వాసం, పేద ప్రజల మీద నమ్మకం, పేదవాడి కోసం బతకటం, పేదవాడి మీద ఏదో విధ సహాయం చేయాలన్న ఆలోచన ముస్లింలో వస్తుంది. అందుకనే ఆ ముస్లిమ్స్ అన్నా, ఆ ముస్లింల ఖురాన్ అన్నా, ఆ ముస్లింల యొక్క భావాలన్నా, ఆ ముస్లిమ్స్ మనుషులన్నా నాకు ఎక్కడ లేని ప్రీతి, ప్రేమ, అభిమానం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందుకనే ఇంత కాలాతీతమైనప్పటికీ కూడా, నాకు ఆరోగ్యం బాగలేనప్పటికీ కూడా కడప నుంచి నేరుగా మిమ్మల్ని చూడ మమేకం కావాలని మీ ముందుకు వచ్చారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తు కాలంలో ఎక్కడ ముస్లిం సోదరులకు ఏ ఇబ్బంది వచ్చినా మీకు కావ్య కృష్ణారెడ్డి అన్నగా అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు తెలియజేస్తూ, భవిష్యత్తు కాలంలో ఎక్కడ ముస్లింస్కి ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా నా దగ్గరకు రండి, నేను ఎప్పుడు మీ ఆప్యాయతగా అనురాగంగా ఉంటానని కూడా, ఇది రాజకీయం కాదు, ఇది వ్యక్తిగతమైన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా బాలయ్య మాటలు అందజేయాలని కోరుతున్నాను.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
Thank you.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.